ఎల్లుల్లిపాయ కారం ఎంతమందికి ఇష్టం? ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ఒక ముద్ద కూడా వదలకుండా పూర్తిగా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. దానికి ముందుగా ఒక రోల్లో ఒక స్పూన్ జీరా తీసుకొని బాగా దంచుకోవాలన్నమాట. మిక్సీలో కూడా వేస్తూ ఉంటారండి, మిక్సీలో అసలు వేయ వేయద్దు. మిక్సీలో అంతా వేస్తే అంత ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అంత పర్ఫెక్ట్గా రాదనమాట. నేను ఇక్కడ నాలుగు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నాను అనమాట. ఇందులో తగినంత సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీ వేస్తున్నారో దానికి తగిన విధానంగా మీరు అన్నీ వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంత కారానికి నాలుగు స్పూన్ల కారానికి పది పళ్ళ ఎల్లుల్లిపాయ వేసుకున్నానండి. కాస్త పళ్ళు బాగానే పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి పది వేసుకున్నాను. మీరు ఒక ట్వంటీ కూడా వేసుకోవచ్చు అనమాట. నాలుగు స్పూన్ల రెడ్ చిల్లీ కారానికి ఒక ఇరవై పళ్ళు వేసుకున్నా కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. బాగా దంచుకొని, బాగా ఎల్లుల్లిపాయ బాగా దంచుకుంటే ఇలా ముద్దలా వస్తూ ఉంటుందన్నమాట. పూర్తిగా దీన్ని దంచేసి దాన్ని తీసుకోండి. ఒక స్పూన్ పెట్టి మీరు తీసుకోవడం మంచిది. చెయ్యి వాడారంటే బాగా మండుతూ ఉంటుంది. అలవాటు ఉన్న వాళ్ళకంటే ఏం ప్రాబ్లం లేదండి, అలవాటు లేదంటే మాత్రం ఇబ్బంది పడతారు. మీరు స్పూన్నే ప్రిఫర్ చేయండి, స్పూన్లోనే తీయడం కానీ ఇవన్నీ కూడా స్పూన్లోనే ట్రై చేయండి. ఎందుకంటే చేయి పెట్టారంటే మళ్ళీ కారం బాగా లేస్తుంది. ఇలా మొత్తం కూడా తీసుకోవాలి. కొంతమందికి ఇలానే తినేస్తూ ఉంటారండి. వేడి వేడి అన్నంలో ఇలాగే వేసుకొని గీ వేసుకొని బాగా కలిపి తింటూ ఉంటారు. అది కూడా ఒక మంచి టేస్టే అనమాట. అలవాటు ఉన్న వాళ్ళకైతే అది బాగానే అబ్బుతుందండి. అలవాటు లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇది బాగా కారం పుడుతుంది. ఎందుకంటే ఎల్లుల్లిపాయ కారం ఇలాంటివన్నీ కూడా చాలా రాగా ఉంటుంది కాబట్టి బాగా కారం లేస్తూ ఉంటుంది. కడుపు మంట లేవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. మీకు ఎల్లుల్లిపాయ కారం తినాలి కానీ కొంచెం ఏదైనా కూడా కారం అనేది ఎక్కువగా పుట్టని విధంగా తినాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఇలా దంచుకున్న ఎల్లుల్లిపాయ కారాన్ని ఇలాగే కూడా తినేయచ్చు, లేకపోతే దీనికి పోపు పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు అనమాట. చాలా వరకు అలా రాగా తింటారండి, అలా కూడా నచ్చుతూ ఉంటుంది, ఇష్టంగా తింటూ ఉంటారు. వేడి అన్నంలో కలుపుకొని తింటే బాగానే టేస్ట్ ఉంటుంది, అది అలవాటు ఉన్న వాళ్ళకి. లేదు అంటే ఫస్ట్ ఇలా ట్రై చేయండి ఒకసారి, తర్వాత మీకు ఈ టేస్ట్ నచ్చింది అంటే మాత్రమే మళ్ళీ మీరు రాగా తినడానికి ట్రై చేయండి. ఇలా పోపులోకి వెల్లుల్లిపాయ కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇందులోకి మీకు కావాలనుకుంటే ఫ్లేవర్ కోసం కొత్తిమీర ఆకు వేసుకోవచ్చు, లేదంటే అసలు వద్దనమాట. నేను కొంచెం కలర్ఫుల్గా ఉండాలనేసి మాత్రమే కొత్తిమీర ఆకు అనేది వేసాను అనమాట, లేకపోతే వేసేదాన్ని కాదు. అలాగే మీరు తిన్నా కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. దీన్ని బయట ఎన్ని రోజులైనా కూడా పెట్టుకోవచ్చు, అంటే అంత త్వరగా చెడిపోదనమాట, బాగా టేస్ట్గా ఉంటుంది. కారం ఇష్టపడి తినేవాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఇష్టపడతారనమాట. బాగా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకొని బాగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట.
అలవాటు లేని వాళ్ళు మాత్రం ఫస్ట్ ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది, కారం అనిపించట్లేదు, కడుపులో మంట అనేది ఏమీ లేదు అని అనుకున్న వాళ్ళు మాత్రమే ట్రై చేయండి, లేకపోతే వద్దనమాట. ఇలా తినొచ్చు. సో ఇంకా దీన్ని ఇంకొక విధంగా కూడా యూస్ చేయొచ్చు అనమాట. అది ఎలా అంటే ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకొని దాని మీద ఎగ్ అనేది వేసుకొని పెప్పర్ కానీ సాల్ట్ కానీ మీ ఇష్టానికి తగ్గట్టు మీరు వేసుకొని, లేకపోతే ఏది లేకపోయినా కూడా సాల్ట్ ఎల్లుల్లిపాయ కారం ఇలా ఆమ్లెట్ పైన వేసుకొని దాన్ని బాగా డ్రై చేయాలన్నమాట. ఇలా వేసేసి స్లో ఫ్లేమ్లోనే చేయాలండి ఇవన్నీ కూడా, హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు అనమాట. ఆమ్లెట్ ఇలా వేసుకొని ఆమ్లెట్ పైన ఇలా ఎల్లుల్లి కా ఎల్లుల్లిపాయ కారాన్ని వేసి ఫ్రై చేసి తీసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎంటీ రైస్లో కూడా దీన్ని పెట్టుకొని అలాగే తినేయచ్చు, అంటే ఏ కూర కూడా అవసరం లేదనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది.